మా వరలక్ష్మి, ఏమ్మా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు పాపా, ఇక్కడ చూడు. ఏం పేరు నీ పేరు? వరలక్ష్మి అన్నావు కదా. ఏం జరిగింది చెప్పమ్మా.
లక్ష్మణ.
చెప్పు చెప్పు, ఏం జరిగింది చెప్పమ్మా. ఎందుకు ఇంత బాధపడుతుంది? ఏం జరిగింది చెప్పు.
వాడు 3 ఏళ్ళ నుంచి పెళ్లి చేసుకుంటాను చేసుకుంటాను చేసుకోవడం లేదు వాడు. పోయి తిరాడితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు భయపడి వాడు ఒప్పుకోవడం లేదు. ఊరు రాని ఏతకొస్తుంది రాని నా వయసు 19 ఏళ్ళు, వాడి వయసు 25 ఏళ్ళు సురేష్ అన్న వాడు.
ఎంత నీ వయసు ఎంతమ్మా? నీ వయసు ఎంత? ఎన్ని సంవత్సరం అంటే లవ్ చేస్తున్నా మీరు?
3 సంవత్సరాల నుంచేనా.
మరి ఏమన్నాడు ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను?
చేసుకుని చేసుకుని అంటున్నాడు.
ఎందుకు?
వాడి ఇంట్లో భయపడి వద్దంటున్నాడు అన్న.
ఇంత ముందు ఏమన్నా మరి పెళ్లి చేసుకోమంటే ఏమన్నా?
చేసుకుంటాను చేసుకుంటాను ఈ రోజు చెప్పి మాట ఇచ్చినాడు వాడు.
మరి ఇంత ముందు చేసుకుంటే 3 ఏళ్ళుగా నువ్వు పెళ్లి చేసుకోమని అడగలేదా నువ్వు?
చేసుకున్నాడు. వాళ్ళ అన్నదావునే ఉంటాను, వాళ్ళ అన్నదావునే ఉంటాను అన్నాడు.
మరి అయిపోయిందా వాళ్ళ అన్నది మ్యారేజ్?
వాళ్ళ అన్నది పెళ్లి అయిపోయింది. ఇప్పుడు వాడు వాడుకొని వదిలేసిందని ఇంకో మొగుడు ఎట్లా పుట్టాడు? ఊరంతా అల్లుడు ఆడపిల్లలు.
నేను 5 నిమిషాలు ఉండప్పా, 5 నిమిషాలు ఉండు. చెప్పమ్మా, ఈడు చెప్పమ్మా, ఈడు చెప్పమ్మా.
పెద్దదాన్ని ఇట్లా అవుతాను, నీకు ముగ్గురు పిల్లల పరిస్థితి ఏమి? ముగ్గురు పిల్లలు కూడా ఏమంటారు, ఏమంటారంట? లక్షలు 50,000 కట్టుతారంట. ఏమన్నా ఏం చెప్పాలి? లక్షలు 50,000. ఏమన్నా ఏం కాలేదా?
ఇక్కడ చూడమ్మా, అరిస్తే సమస్య రాదు. ఏం చెప్పు సమస్య ఇప్పుడు ఏమి మా పిల్లలు ఏం కావాలి నీకు న్యాయం?
తప్పైంది. ఏమైందా? పిల్లలు ప్రేమించుకున్నారు. 50,000 లక్ష రూపాయలు కట్టిస్తారంట. లక్ష 50,000 కాకుండా ఇవాళకి అంత సర్టిఫికెట్ వచ్చింది. బయట ఇస్తుంటారు కదా, 50,000 అంత బతికిందంటారా? నన్ను ఏమన్నా వ్యభిచారం ప్రేమించారు వాడు?
నువ్వు ఫోన్ చేసి ఫోన్ ఎత్తలేదా పిల్లడు?
వాడు లక్ష 50 కోట్లు పెట్టడానికి అవసరం లేదు. వాడు నా పెళ్లి కావాలి నాకు వాడు.
కాదమ్మా, నువ్వు ఈ విషయం అంత ఫోన్ మాట్లాడలేదా? అబ్బాయితో ఫోన్ లో మాట్లాడలేదా?
మాట్లాడినప్పుడు వాడు ఫోన్ బ్లాక్ లిస్ట్ పెట్టేసుకున్నాడు. వాడు అసలు నా కంటికి కనపడలేదు. వారం నుంచి తిరుగుతున్నాడు వాడి కోసం.
ఈ రోజు వచ్చినాడు, ఈ రోజు కనిపించినాడా?
కాబట్టి పెట్టుకెళ్ళాను నేను వంద తలడు.
సరే, సార్ వాళ్ళతో కలిసినావా? పెద్ద సార్ వాళ్ళతో కలిసినావమ్మా? ఎస్ఐ సార్తోనా? మా ఇక్కడ చూడు, ఇక్కడ కాదమ్మా, గుమ్మగట్ల ఎస్ఐ సార్తో అందరితో కలిసినావా?
అందరితో కలిసినాను, రేపు రాన్నాడు అన్న, రేపు పోతాను.
సరే, ఇంకా ఉన్నారు అక్కడ చూడు. మీకు ఒకవేళ అనుకూలం కాకపోతే గినా సార్ వాళ్ళతో మాట్లాడి పెద్దవాళ్ళు ఖచ్చితంగా చేస్తాను న్యాయము. మాట్లాడక.
తల్లిదండ్రులు మా ఇంట్లో చేస్తారా? పెళ్ళని వాళ్ళు చేస్తారంటున్నారు. ఏం చేయాలి? నాకు వాడేనా?
సరే, ఇది పూలకుంటలో ఈ అమ్మాయి పేరు, ఇక్కడ మాట్లాడుతున్న అమ్మాయి పేరు వరలక్ష్మి, వడ్డే వాళ్ళు. ఈ అమ్మాయిని కాలేజీలో చదువుతుండగా 3 ఏళ్లుగా ఇదే ఊరికి సంబంధించిన సురేష్ అనే వ్యక్తి, అంటే బండ మీద సురేష్ అనే అబ్బాయి ప్రేమిస్తున్నాను, లవ్ చేస్తున్నాను అని చెప్పినా, ఇంటి పరిస్థితి బాగలేదు, ఇంటి గతం గురించి చెప్పినా కూడా నేను పర్వాలేదు చేసుకుంటానని చెప్పి నమ్మించి, తర్వాత ఈ అమ్మాయిని ఇప్పుడు వదిలేసి వరన్నకు పెళ్లి తర్వాత చేసుకున్నాను అన్నాడట. వరన్న పెళ్లి అయింది. ఇప్పుడు పెళ్లి చేసుకోమని అడిగితే నాకు అవసరం లేదు, నువ్వు ఎవరు చెప్పుకుంటా చెప్పుకో అన్నట్టుగా అబ్బాయి తీరుగా ఉంది. ఇది పులుగుంట, అనంతపురం డిస్టిక్, గుమ్మగట్ట మండలం, పులుగుంట గ్రామం అండి.